లార్డ్, గుడ్ మార్నింగ్ అండి. అందరూ బాగున్నారా? నిన్నటి దినాన అందరూ చర్చికి వెళ్ళి దేవుణ్ణి ఆరాధించారండి. చాలా సంతోషము. మిమ్మల్ని మీ కుటుంబాన్ని దేవుడు ఆశీర్వదించిన గాక. రండి కలిసి దేవుని యొక్క వాగ్దానం చదువుకుందాం. కీర్తనలు నూట పదహైదో కీర్తన పద్నాలుగో వచనము. యెహోవా మిమ్మును మీ పిల్లలను వృద్ధి పొందించును. నూట పదహైదో కీర్తనలో అద్భుతమైన మాట అండి. యెహోవా యందు ఎవరైతే భయభక్తి కలిగి ఉంటారో వారి కుటుంబాన్ని దేవుడు ఆశీర్వదించాడు. ఈ రోజుల్లో మనం చూస్తున్నాం, పిల్లలు చాలా విపరీతంగా చెడిపోతున్నారండి. తల్లిదండ్రులకి చాలా తలనొప్పిగా మారిపోయింది. పిల్లల్ని బట్టి తల్లిదండ్రులకి చాలా వేదన, గుండెల్లో పిండే వేదనతో చాలామంది ఉన్నారండి. ఎంతోమంది తల్లిదండ్రులు వారి పిల్లలు చదువుకొని గొప్ప వాళ్ళు అవుతారని ఆశపడ్డారు. కానీ వారు చదువుకున్న కాలేజ్ లైఫ్లోనే వారు చెడిపోవడము, వారి యొక్క అమ్మా నాన్నకి ఎంతో వేదన, ఎందుకురా కన్నాను అంటున్నారు. రే దేవుని బిడ్డారా, అయితే ఈ వాగ్దానము నీకు వాగ్దానం చేస్తున్నాడు. అదేంటంటే దేవునికి ఎవరైతే భయపడుతున్నారో, యేసయ్యని ఎవరైతే ప్రేమిస్తున్నారో, ఆ ఎవరైతే ప్రార్థన జీవితాన్ని కలిగి ఉన్నారో వారిని, వారి పిల్లల్ని వృద్ధి పొందిస్తాడు. ఒకవేళ నీ పిల్లలు చదువుకున్నట్లయితే తప్పకుండా చదువులో మంచి మార్కులు తీసుకొని ఆ యొక్క మంచి ఎగ్జామ్స్లో మంచి మార్కులు తీసి గొప్ప వాళ్ళు అవుతారండి. అలాగే ఒకవేళ ఉద్యోగం చేస్తున్నట్లయితే ఆ ఉద్యోగంలో ఉన్న ఉద్యోగం నుంచి ఇంకా ప్రమోషన్ దయచేస్తాడండి. ఒకవేళ ఇంకా మీ బిడ్డలకి వివాహమై ఉన్నట్లయితే వివాహమైన వారికి దేవుడు సంతానాన్ని అనుగ్రహిస్తాడు. కాబట్టి వృద్ధి పొందిస్తారు. కాబట్టి ప్రియ తండ్రి, ప్రియ తల్లి, నీ బిడ్డలను బట్టి నువ్వు కృంగిపోతున్నావు కాదు. నీ బిడ్డల యొక్క జీవితాన్ని తలుసుకొని భవిష్యత్తుని జ్ఞాపకం చేసుకుని బాధపడుతున్నావు కాదు. బాధపడద్దు. దేవుడు నీ పిల్లల్ని వృద్ధి పొందిస్తానంటున్నాడు. దేవుడు పిల్ల నీ పిల్లల్ని ఆరోగ్యంతో నింపుతానంటున్నాడు. దేవుడు నీ పిల్లల్ని ఆశీర్వదిస్తానంటున్నాడు. అయితే నువ్వేం చేయాలి? వారి కోసం ప్రార్థించు. ఉదయకాలం నా ప్రభా నా బిడ్డల్ని దీవించినాయని ప్రార్థించు. దేవుడు నీ బిడ్డల్ని ఆశీర్వదించిన గాక. ప్రార్థించేద్దాం. మహాగణుడా, ఉదయకాలం వాగ్దానం ఉన్న బిడ్డల మీద నీ కృప ఉంచండి. అయ్యా, ఎంతోమందినైనా అనారోగ్యంతో ఉన్నారు నా ప్రభా, టైఫాయిడ్, మలేరియా, డెంగ్యూ జ్వరాలతో బాధపడుతున్న వాళ్ళని స్వస్థపరచండి. అయ్యా, ఇంకా భయంకరమైనటువంటి సీరియస్ కండిషన్లో హాస్పిటల్ ఉన్నారు, వారిని మీ నామంలో స్వస్థపరచిన తండ్రి. ఉదయకాలం స్కూల్కి, కాలేజీకి వెళ్తున్న బిడ్డలకి తోడునైనా, ముఖ్యంగా ఇంటర్మీడియట్ పరీక్షలు స్టార్ట్ అయినగా ఆ బిడ్డలు కూడా మంచి మార్కులైనా రావడానికి సహాయం చేయమని, అయ్యా ఉదయకాలం పుట్టినరోజు వివాహం దినం జరుపుకున్న బిడ్డలు దీవించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.